మహోన్నతుడును, చూడండి, పరిశుద్ధుడును, నిత్య నివాసి అయిన వాడును ఇలాగు సెలవిస్తున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను. ఎక్కడంట? మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించేవాడంట. హల్లెలూయా. అయినను వినయము గలవారి ప్రాణము నువ్వు జీవింప చేయుటకును, నలిగిన వారి ప్రాణము నువ్వు జీవింప చేయుటకును, వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నా. హల్లెలూయా. ఆయన మహాగణుడు, మహోన్నతుడండి. పరిశుద్ధ స్థలములలో ఉండేవాడు ఆయన. అలాంటి దేవాతి దేవుడు ఎవరు విలిగి నలిగిన హృదయం కలిగి ఆయన ఆరాధిస్తూ సేవిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళ హృదయాల్లోకి వచ్చేస్తాడంట. ఆమేన్. ఎంత గొప్ప దేవుడండి. ఆకాశము నా సింహాసనం అన్నాడు, భూమి.